శ్రీమాత్రే నమః. అమ్మవారి నవరాత్రుల్లో భాగంగా అమ్మవారు మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. అమ్మవారు లోకానికంతా అన్నం పెట్టే జగన్మాతగా అవతరించడానికి ఒక కారణమైతే ఉంది. ఒకానొక సమయంలో శివుడు ఈ లోకానికి ఆహారంతో అవసరమే లేదు అని విర్రవీగుతాడనమాట. ఆ సందర్భంలో అమ్మవారు పార్వతీదేవి శివుని మాటతో ఏకీభవించదు. లేదు, ఆహారంతో లోకానికంతా అవసరం ఉంది అని అంటుంది. అయినా శివుడు వినడనమాట. అప్పుడు అమ్మవారు లోకంలో ఉన్న ఆహారాన్ని మొత్తం మాయం చేసేస్తుంది. ప్రజలు ముక్కోటి దేవతలంతా ఆహారం కోసం అలమటిస్తారు. ఆఖరికి ఆ పరమశివుడు కూడా ఆహారం లేక అలమటించిపోతాడు. అప్పుడు అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపంలో ఉద్భవించి లోకానికి మొత్తం అన్నాన్ని అయితే పెడుతుంది. ఆఖరికి ఆ పరమశివుని ఆహా ఆకలి కూడా తీరుస్తుందన్నమాట. అందుకే అంటారు కదా, అన్నం పరబ్రహ్మ స్వరూపమని. ఎన్ని కష్టాలు చేసినా, ఎన్ని బాధలు పడ్డా ఈ జానడు పొట్ట కోసమే. ఏది మన వెంట రాదు.
అందుకనే అమ్మవారు అన్నపూర్ణాదేవి రూపాన్ని అవతరించారు.
ఏది ఉన్నా కూడా మనకు తృప్తిగా ఉండదు. ఆ జానడు పొట్ట నిండితేనే మనకు హాయిగా ఉంటుంది.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకనే మనం ఎంత కష్టం చేసినా ఏది చేసినా కానీ చివరికి ఈ జానడి పొట్ట కోసమే కదా.
ఈరోజు మూడవ రోజు అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారైతే చాలా అద్భుతంగా దర్శనమిచ్చారు. గోధుమ వర్ణం చీరలో.
అందుకే అమ్మవారి దయ అయితే ఖచ్చితంగా ఉండాలి.
మా దగ్గర కూడా పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది.
ఈరోజు అమ్మవారు గోధుమ రంగు చీరలో అయితే దర్శనమిచ్చారు.
ఉదయం సాయంత్రం పూజ అనేది లైవ్ వీడియో అయితే పెట్టాను.
మా వద్ద కూడా పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది.
చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే అమ్మవారి పూజ అయితే చూసేసేయండి.
అలాగే అమ్మవారి పూజ విధానం పూజ అయితే ఉదయం సాయంత్రం లైవ్ వీడియో అయితే చూపించాను కదా.
ప్రతిరోజు ఇలా చిన్న వీడియో అయితే మీ అందరి కోసం అన్నమాట. డైలీ జరిగే పూజ విధానం
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే.
ప్రతి ఒక్కరి మీద అన్నపూర్ణమ్మ దయ అయితే ఖచ్చితంగా ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఉదయం అయితే నేను పూజ కంప్లీట్ చేసేసుకున్నాను. సాయంత్రం మా చిన్న భవాని తన పూజనైతే ఇలా కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ సాయంత్రం పూజ కోసం అయితే వెళ్ళాడు. ఓం శ్రీమాత్రే నమః.